అందరికీ నమస్కారం అండి. నేను ఏ పొలిటికల్ పార్టీకి చెందిన వాడిని కాను, నాన్ పొలిటికల్ సోషల్ వర్కర్. ఈరోజు నా వీడియో ఏంటంటే, మోడీ గారి మీద, బీజేపీ మీద చాలా విమర్శలు వస్తున్నాయి. అయితే బీజేపీ అంటే నాకు కొద్దిగా ఇష్టం, అలాగే మిగతా పార్టీలన్నా ఇష్టం, కానీ నాకు కొంచెం ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి బీజేపీ అంటే నాకు కొంచెం మొగ్గు చూపుతున్నాను బీజేపీ వైపు. అలాగే మోడీ గారు అంటే నాకు చాలా ఇష్టం, ఒక జాతీయ నాయకుడిగా మోడీ గారు అంటే నాకు చాలా ఇష్టం. అయితే ఈరోజు మోడీ గారిని కానీ బీజేపీని కానీ చాలా విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శలకి రెస్పాన్స్ ఈ వీడియో. గతంలో మోడీ గారు నోట్ల రద్దు రెండుసార్లు చేసినప్పుడు చాలా విమర్శలు వచ్చాయి. విమర్శలు చేసేవాళ్ళు ఇప్పుడు విమర్శలు చేస్తారు. అందులో ఒక అంటే సైంటిఫిక్ రీజన్స్ లేకుండా విమర్శించే వాళ్ళు, ఏది పెడితే విమర్శించే వాళ్ళు ఉంటారు. మోడీ గారికి వెనకాతలు ఉండే ఫైనాన్షియర్స్ అంటే ఈ ఆర్థికవేత్తలు, వ్యాపారవేత్తలకి సపోర్ట్ సహకరించడానికి మోడీ గారు ఇలా నోట్లు రద్దు చేశారంటే నేను నాకు ఎక్కడ డిస్కషన్ వచ్చినా నేను ఖండించేవాడిని. నేను ఈ రోజు వరకు అలా నమ్మట్లేదు. అయితే ఈ రోజు నా వీడియో తలకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి నెల రెండు నెలల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, దగ్గర పడిపోయి. ఇలాంటి సమయంలోనే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని ఓ పార్టీ అధినేత అతను అతను అరెస్ట్ చేయడం, KCR Telangana C ex C M K C R గారి అమ్మాయిని అరెస్ట్ చేయడం, ఒక మూడు నాలుగు నెలల క్రితం చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్ర ఎక్స్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే వీటి మీద విపరీతమైన విమర్శలు వస్తాయి. ఈవెన్ ఇప్పుడు మాకు తెలుగుదేశం లీడర్ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసి ఇక్కడ పొలిటికల్ అంటే ఎలియన్స్ పెట్టుకొని కంటెస్ట్ చేసినాయి. అయినా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ అందరూ చాలామంది మోడీ గారిని విమర్శించారు, ఎలక్షన్ దగ్గర పెట్టుకుని ఇదేంటి ఇది తెలుగుదేశం దెబ్బ కొడదని. అలాగే కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చాయి. అలాగే కవిత గారు కూడా ఇలా చాలామందిని అరెస్ట్ చేసినారు. అయితే నేను ఏ అరెస్ట్ని కూడా నేను తప్పుడుగానైతే నేనైతే భావించను. వాళ్ళు అవినీతి చేశారని కాదు, కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ అంటే సిబిఐ కానీ ఈడీ కానీ ఇవన్నీ వేరు, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ వేరు అన్న దృక్కోణం దృక్కోణంతో ఆ కోణంతో నేను చూడట్లేదు. అందరూ నమ్ముతారు ఏంటంటే సిబిఐ అయినా ఈడీ అయినా ఇవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ చేతిలో ఉంటాయని నమ్ముతారు. అది అంతవరకు నిజం అన్నది ఇప్పుడు అది టాపిక్ కాదు. కానీ ప్రజలు మోడీ గారిని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఏమంటున్నారంటే, ఏంటి మోడీ గారికి మంచి ఇమేజ్ ఉంది కదా, ఇప్పుడు ఇలాగ ఎవరినో అరెస్ట్ చేసేసి అలా నొక్కేసి తొక్కేసి దారుణంగా రాజనీతి పాటించకుండా ఒక సీఎంని ఢిల్లీ లాంటి మంచి హార్ట్ ఆఫ్ ఇండియా సిటీ అలాంటి సీఎంని అరెస్ట్ చేయడం, అతను ఒక పార్టీ అధినేత కూడా అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం, ఏవేవో చెప్పొచ్చు సెంట్రల్ గవర్నమెంట్, కానీ ఇదంతా కూడా పొలిటికల్ కక్ష అని అంటున్నారు. సో నేను అది పొలిటికల్ కక్ష అని భావిస్తున్నాను లేదా, వాళ్ళు నిజంగా నేరం చేశారా లేదా, లేదా నేరం చేయకుండా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ మీద కేసులు పెట్టిందా అన్నది ఇది టాపిక్ కాదు. కానీ మోడీ గారు అంటే నాకు చాలా అభిమానం వల్ల ఈరోజు నేను చెప్పింది ఏంటంటే, అయ్యా మీకు సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చిన ఇంటెలిజెన్స్ కానీ మీ రిపోర్ట్స్ కానీ వాళ్ళందరూ కూడా ఎవరి మీద అయితే మీరు కేసులు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా నేరాలు చేసి చేశారన్నట్టుగా మీకు రిపోర్ట్స్ వచ్చి ఉండొచ్చు. కానీ నేననేది ఏంటంటే అవినీతి పరులు అనే వాళ్ళు ఒక పొలిటికల్ పార్టీలోనే ఉండరు కదా. బీజేపీలో కానీ బీజేపీకి ఎఫిలియేటెడ్ పార్టీలో కానీ అవినీతి పరులు లేరా? మీరు నిజంగా మీ నిజాయితీ నిరూపించుకొని మోడీ గారు అంటే మీరు మళ్ళీ చెప్తున్నాను, మీరేదో కక్షతో చేశారని మాత్రం నేను అనుకోవట్లేదు. చట్టం తన పంచాన్ని చేసుకొని పోతుంటుంది. కానీ ప్రజలకి ఎలక్షన్ల ముందు కాబట్టి చాలామందికి అలా కనిపించట్లేదు. మిమ్మల్ని మోడీ గారిని ప్రేమించేవారు, మోడీ గారిని అభిమానించే వాళ్ళు కూడా ఎందుకో చిన్న నిరాశ ఉన్నారు మోడీ గారి మీద. ఏంటిది ఎలక్షన్ల ముందే అరెస్ట్ చేయాలా? ఇంతకుముందు ఎప్పుడో రిపోర్ట్లు వాళ్ళు తెలియవు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు లేవా? ఇక్కడ ఎలక్షన్లు పెట్టుకొని ఇలాంటి ముఖ్య అధినేతలను ఇలా అరెస్ట్ చేయడం బాగోలేదని అంటున్నారు. కాబట్టి నా సలహా ఏంటంటే దీన్ని కౌంటర్ బ్లాస్ట్ చేయడానికి ఇప్పుడు నేనేదో మీకు రాంగ్ డైరెక్షన్ అయితే ఇవ్వట్లేదు. నా ఉద్దేశంలో ఏ పొలిటికల్ పార్టీలో అయినా అవినీతి పరులు ఉంటారు, అవినీతి తిమింగలాలు ఉంటాయి, మామూలుగా ఉండవు. కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు బీజేపీలో ఉంటారు, బీజేపీ ఎఫిలియేటెడ్ పార్టీలో ఉంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియో నా మీ వరకు రీచ్ అవుతాను అనుకోవట్లేదు, కానీ అర్జెంటుగా బీజేపీలో కానీ బీజేపీ ఎఫిలియేటెడ్ పార్టీలో ఉన్న అవినీతి తిమింగలాల్ని దయచేసి అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేస్తే మాత్రం ఇక్కడ మీ మీద ఉన్న ఇమేజ్ అంతా కూడా మళ్ళీ అది న్యూట్రల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు అనుకుంటారు ప్రజలందరూ, మోడీ గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక బీజేపీకి ఎగ్నిస్ట్ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు, బీజేపీ పార్టీ వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు, బీజేపీకి ఎఫిలియేటెడ్ పార్టీస్ వాళ్ళు కూడా అరెస్ట్ చేశారన్న భావన వాళ్ళు కలుగుతుంది. ఇక్కడ నేను చెప్తుంది ఏదో తప్పుడు కాలమని కాదు, కానీ అవినీతి పరులు ఉంటారు. ఏ పార్టీలో ఉంటారండి అవినీతి పరులు? ఈరోజు నాకు బీజేపీ ఇష్టం ఓకే, కానీ బీజేపీలో అవినీతి పరులు లేరు అని అంటే నేను మాత్రం యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే ఈ రోజుల్లో ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారిపోతున్నారు. కాబట్టి దయచేసి మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని నేను కోరేది ఏంటంటే, పెద్దలు కోరేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో కానీ భారతీయ జనతా పార్టీకి ఎఫిలియేటెడ్ పార్టీలో ఉన్న అవినీతి తిమింగలాల్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి సెన్సేషనల్ న్యూస్ పబ్లిక్ ఇవ్వండి. దాంతో మోడీ గారు ఇమేజ్ మళ్ళీ నిలబడుతుందని అనుకుంటున్నాను. అంతకన్నా ఇంకెలా. నమస్కారం.